శ్రీకాళహస్తీశ్వరాలయంలో వైభవంగా trisula snanam. మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఘనంగా trisula snanam నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆలయంలోని అలంకార మండపం నుంచి సోమస్కందమూర్తి సమేత శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి, వినాయక స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వార్లు ఉత్సవంగా స్వర్ణముఖి నదికి చేరుకున్నారు. స్వామివారికి వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజలు చేపట్టి సద్యోముక్తి వ్రతం నిర్వహించారు. త్రిశూలాన్ని ఆలయ అర్చకులు నదీ జలాల వద్దకు తీసుకువచ్చారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ అంటూ భక్తుల శివనామస్మరణల మధ్య త్రిశూల స్నానాన్ని ఆగమోక్తంగా నిర్వహించి దేవతామూర్తులకు ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. ఈ విశేష ఉత్సవాన్ని పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడంతో సువర్ణముఖి నదీ తీర ప్రాంతం శివనామస్మరణతో మారుమ్రోగింది. ఆలయ ఈవో, అధికారులు ఇంకా భక్తులు ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. ఓం నమ శివాయ.
ఓం భీమాదేవాయ నమః. పుష్టాంగరేషిణే శ్రీ పరమలగ ఆసనం సమర్పయామి. నవరత్న స్వర్ణ సింహాసనం సమర్పయామి. సుప్రసన్నో భవ. శిరాసనం కురు.
ఓం నమః శివాయ.